దేవుని యొక్క హృదయమును గాయపరుచుంటాం. నా ప్రియమైన దేవుని ప్రజ, ఆత్మదేవుడు నీతో మాట్లాడుతుండగా ఒక గొప్ప తీర్మానం ఎందుకు తీసుకోకూడదు? ఈరోజు ఒక నిర్ణయం నువ్వెందుకు తీసుకోకూడదు? ప్రాచీన స్వభావము నుండి నూతన స్వభావం కలిగి ఎందుకు జీవించకూడదు? పాత నిబంధన కొట్టివేయబడిన పిమ్మట దిగి వచ్చింది నూతన నిబంధన. ఇక నీ పాత స్వభావం పెకలింపబడాలి. నూతన జీవితం నీ సొంతం అవ్వాలంటే ఆత్మదేవుడు నీకు అనుగ్రహిస్తున్న ప్రత్యక్షతల చేత నింపబడు. సమస్త ధన్యతను అనుగ్రహించే వాక్య జ్ఞానము చేత నింపబడు. దేవునికి మహిమ కలుగును గాక. నీ ధన్యత అపహరింపబడకుండా నువ్వు జాగ్రత్త పడాలి. సాతాను ఎలాగైనా అపహరించాలి అనుకుంటాడు. నీకు వాక్యమును గ్రహించే శక్తి లేనంత వరకు సాతానుకు అవకాశం దొరుకుతుంది. నువ్వు ఫలించే అనుభవంలోనికి రావాలి. వాక్యమును అర్థం చేసుకునే అనుభవంలోనికి రావాలి. ధ్యానించే అనుభవంలోనికి నువ్వు రావాలి. నువ్వు ధ్యానిస్తున్న వాక్యం నీ జీవితంలో జీర్ణం అవ్వాలి. అప్పుడే నువ్వు ఫలించగలవు. ఫలించే అనుభవంలోనికి నువ్వు రానంత కాలం ఆత్మదేవుడు నీ ద్వారా ఏదైతే కోరుకుంటున్నాడో అది ఎప్పటికీ జరగదండి. నిరీక్షణ కలిగి జాగ్రత్తగా వాక్యంతో నింపబడి జీర్ణం చేసుకో. ఆయన జ్ఞానము యొక్క సువాసనగా నువ్వు మారాలి. స్తుతి కలుగును గాక, మహిమ కలుగును గాక. ఆయన జ్ఞానము యొక్క సువాసన మనం అవ్వాలి. ఆయన ఇవ్వాలనుకున్న మహిమను పొందుకుందాం. దేవుడు నీ పట్ల కలిగి ఉన్న ఉద్దేశములు అధికములు. అప్పుడు సాతాను నీ యొక్క ఏలు కాదు కదా, నీ గోరు కూడా ముట్టలేడంతే. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకంటే ఆత్మదేవుడు నిన్ను ఎత్తైన శిఖరం మీద నిలబెడతాడు. అన్నింటికంటే హెచ్చైన వాక్యమును హృదయంలో భద్రం చేసుకుందాం. దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్. జీవం కలిగిన మా ప్రభువ, జీవాధిపతి, మీరు నేర్పించిన ప్రతి మాట ఉన్నతం, ప్రతి మాట శ్రేష్టం. మాలో ఉన్న సమస్త వ్యర్థతను తొలగించింది, ప్రాచీన స్వభావమును పెకలించింది. కృతజ్ఞతలు, కృతజ్ఞతలు, కృతజ్ఞతలు. ఆత్మదేవ, జ్ఞానమయున్న నిన్ను చూడడం మేము నేర్చుకుందుముగాక. సమస్త జ్ఞానమునకు ఆధారమైన నీ యొక్క వాక్యమును మేమందరం కూడా నేర్చుకుందుముగాక. అర్థం చేసుకునే స్థాయికి మేమందరము ఎదగాలి ప్రభువా. నీ యొక్క అభిషేక స్పర్శను అనుభవించే స్థాయిని మీరు ఇవ్వండి ప్రభువా. నీ యొక్క వాక్యమును వినువారు మాత్రమే ఉండక గ్రహించే స్వభావం మా యొక్క జీవితంలో అమర్చండి ప్రభువా. తండ్రి, మీరు మాకిచ్చే అవకాశమును, ధన్యతను సాతాను అపహరించకుండా ఆత్మదేవ వ్యూహంగా, జ్ఞానంగా, సమయోచితంగా నిన్ను గూర్చిన జ్ఞానము చేత నింపబడి జ్ఞానంగా ప్రవర్తించడం నేర్పించండి ప్రభువా. సాతానుకు పై ఎత్తులు నేర్పించండి ప్రభువా. వివేకము కలిగిన సంఘము వలె మీరు మమ్మల్ని ముద్రించండి ప్రభువా.
పరిశుద్ధ ఆత్మదేవ, గ్రహించే శక్తినివ్వండి ప్రభువా, నీ కృపనివ్వండి ప్రభువా. అన్నింటికంటే హెచ్చైన నీ యొక్క వాక్యమును మా హృదయంలో భద్రం చేసుకోవడం నేర్పించండి ప్రభువా. మా మనసును సిద్ధపరచుకుంటున్నాం. ఎవరు మౌనంగా ఉండకండి. ఈ సమయమున ఆత్మదేవుడు నీతో మాట్లాడారు. ఇంతవరకు బహుసూటిగా బహు స్పష్టంగా నిన్ను దర్శించారు ఆయన. నీ హృదయ లోతుల్లోనికి ఆత్మదేవుడు సిద్ధంగా నిన్ను సిద్ధపరచుటకు ఒక సింహాసనం వేసి ఆయన ఆ సింహాసనం మీద కూర్చోవడానికి సిద్ధమవుతున్నాడు. మరి ఈరోజు నువ్వు నీ యొక్క హృదయం అనే తలుపులు వేసుకుని కూర్చుంటే ఎలాగా? దయచేసి నీ హృదయం అనే తలుపులను తెరు. ఆత్మదేవ, నా హృదయంలోనికి రండి, నా హృదయంలోనికి రండి. యేసయ్యా, నా హృదయంలో మొలకెత్తిన స్వబుద్ధిని పెకలించండి. నా హృదయంలో ఉన్న స్వబుద్ధికి సన్మానం చేసుకోకుండా దయచేసి నాకు విడుదలనివ్వండి. నా మనసుని సిద్ధపరచుకుంటున్నాను. కృతజ్ఞతలు, కృతజ్ఞతలు. నాతో మాట్లాడినందుకు నీకు కృతజ్ఞతలు. నా హృదయంను సిద్ధపరచుకుంటున్నాను. వాక్యము చేత నింపుకోవడానికి ఇష్టపడుతున్నాను. నీ పరిచర్యలో పాలిభాగస్తులు అవ్వడానికి ఇష్టపడుతున్నాను. నీ నియమంలో భాగంగా నీ యొక్క నీతి న్యాయములను ఆత్మదేవ స్థాపించండి, సహాయం చేయండి. కృప కలుగునుగాక, కృప కలుగునుగాక. ఆయన కృప మన మీద మెండుగా ఉంది, నిండుగా ఉంది. మన తలపైన ఆయన యొక్క అభిషేకము వరద వలె పొర్లుతుంది. కృతజ్ఞతలు తండ్రి. నీ కృపను పొందుకుంటూ నియమానికి లోబడుతూ చేదైన వేరు తండ్రి మాలో మొలకింపబడకుండా, నీ కృపకు దూరం కాకుండా నిత్యము నీ యొక్క వాక్యము చేత పరిశుద్ధ ఆత్మదేవ మా జీవితంలో నిన్ను ప్రతిబింబించే విధంగా ఆత్మదేవ మాకు బుద్ధి చెప్పారు, మమ్మల్ని హెచ్చరించారు, మమ్మల్ని సరిచేశారు. అందును బట్టి నేను స్తుతిస్తూ గనపరుస్తూ యేసయ్య సర్వశక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
చాలా వందనాలు సిస్టర్, ఎంతో ఉన్నతమైన ఉపదేశాన్ని బోధించి ఉన్నారు.